హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి వీళ్ళు. ఈరోజు వచ్చేసి యాభై మూడవ రోజు. ఈరోజు వాళ్ళు వచ్చారండి. కానీ మేము అభిషేకాలు చేయించుకుంటా మా అక్క వాళ్ళ పిల్లలిద్దరూ పూజ అయితే చేశారండి. ఇక్కడ గణపతి పూజ పీఠకం దగ్గర అయితే దాతలు చేశారండి. చూడండి, ఈరోజు పూజ గణపతి పూజ చేయిస్తున్నారు పంతులు గారు. ఈరోజు బాగా అభిషేకాలు అయితే జరిగినాయి అండి. తర్వాత రథోత్సవం కూడా జరిగింది. అది ఫుల్ video తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఈరోజు అయితే ఇది చూడండి ఎలా ఉందో video మాత్రం. పూజ అయితే బాగా జరిగిందండి. అభిషేకాలు కూడా బాగా జరిగినాయి అయ్యప్ప స్వామికి. తర్వాత పీఠకం దగ్గర అయితే పూజ చేయించారండి గురుస్వామి గారు. అభిషేకాల దగ్గర ఏమో పంతులు గారు చేయించారు. నివేదన చేసి నక్షత్ర హారతి ఇప్పించారండి. చూడండి, ఇక్కడైతే అభిషేకాలు జరుగుతున్నాయి. అందరూ ఉన్నామండి మేమందరం, శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం వాళ్ళందరం. స్వాములకి సద్యం చేశారో చూద్దాం రండి. ఈరోజు ఈరోజు వచ్చేసి స్పెషల్గా చక్కెర పొంగల్ చేయించారండి. తర్వాత అయ్యప్ప స్వామికి అన్నీ అభిషేకాలు చేయించారండి. తర్వాత పంచామృతం కూడా చేసి అవి కూడా పెట్టారు. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఇది వచ్చేసి కొబ్బరి, టమాటా, పచ్చిమిర్చి వేసి పచ్చడి చేశారండి. ట్వెల్వ్ థర్టీ కల్లా అభిషేకాలు అయితే అయిపోయినాయి అండి. ఇది వచ్చేసి వంకాయ, దోసకాయ, టమాటా వేసి గుజ్జు కూర చేశారు. ఇది వచ్చేసి పెసరపప్పు క్యాబేజీ వేసి ఫ్రై లాగా చేశారండి, ఇగురు కూరలాగా. ఆకుకూర పప్పు చేశారండి ఈరోజు. రైసు చక్కగా అభిషేకాలు అయిపోయిన తర్వాత సద్ది అయితే స్టార్ట్ చేసి సద్ది అయిపోయిన తర్వాత రథోత్సవం చేశారండి. అయ్యప్ప స్వామికి ఉత్సవం చేశాము చక్కగా, అది కూడా బాగుందండి. ఇది వచ్చేసి వడియాలు, కోలాటం కూడా వేశారండి అందరు ఆడవాళ్ళు గ్రూపు. ఇది వచ్చేసి రసము. నిన్న సాంబార్ పెట్టారు కదండి, అందుకని ఈరోజు రసం పెట్టారు. మజ్జిగ అండి.
ఈ video లాస్ట్ వరకు చూడండి, video అయితే బాగుండిద్ది. సద్ది స్వాములు సద్ది ఎలా చేశారో చూడండి. పూజ అనంతరం స్వాములకి సద్ది స్టార్ట్ చేసేసారండి. పీఠకం దగ్గర చక్కగా అందరూ దాతలు చేసేస్తుంటే మేమైతే అభిషేకాల్లో పాల్గొని అభిషేకం అయితే పూర్తి చేసామండి అయ్యప్ప స్వాములకి. బాగా జరిగిందండి అయ్యప్ప స్వామి అభిషేకాలు, రథోత్సవం కూడా. చూడండి, అంతా అయిపోయినాక స్వామిని ఇలా పూలతో అలంకరణ చేశారు. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ. ఈ video కనుక మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. చక్కగా ఇలా అలంకరణ పూలు పళ్ళు అన్నితో అభిషేకాలు చేసిన తర్వాత అలంకారం చేశారు స్వామికి.
స్పూన్ వచ్చిందా? ప్రియార్లే అందరికి ఇస్తారు.
అందరు కాదు, తర్వాత ఇంకొద్ది పొంగల్ లాస్ట్కి పొంగల్ ప్రసాదం
ఒక ఐదు నిమిషాలు పెట్టండి పెట్టండి.
దర్శనం.
ఒక నిమిషం.
స్వామి చేర్చితా.
చేర్చితా.
శరణమయ్యప్ప.
హాయ్.
శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే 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 శరణమయ్యప్ప.
అత్తాయి.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే స్వామియే శరణమయ్యప్ప. ఓం ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్య శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఈరోజు స్వాములకి సద్ది అయితే ఇలా జరిగిందండి. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lasya Yarramothu YouTube channel. Thank you for watching.